దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? ప్రభు బిడ్డలమైన మనము ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి. ప్రకటన గ్రంథ వర్తమానాలు ఇంకా వినే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుని బట్టి ప్రభు నామాన్ని స్తుతించాలి, మనము ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా ప్రభువును ఆరాధన చేస్తూ ఆయన కొరకు ఎదురు చూచే బిడ్డగా ఉండాలి. ఎందుకనగా ప్రభు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో చెప్పాడు, ఐదుగురు బుద్ధి కలిగినటువంటి వారు, ఐదుగురు బుద్ధి లేనటువంటి కన్యకలను మనం చూచాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమైన మనము చాలా జాగ్రత్తగా బైబిల్ వాక్యాన్ని చదువుతూ ధ్యానం చేస్తూ ఉండాలి. మంచిది. మనం ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనాన్ని, మొదటి భాగాన్ని ధ్యానం చేశాము. ఈ దినము అదే వాక్య భాగాన్ని మనం చదువుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. చూడండి, అందరూ బైబిల్ తీసుకోవాలి. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనం. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను, ఆయన శిరస్సు మీద మేఘధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్నిస్తంభం వలెను ఉండెను అన్న వాక్య భాగాన్ని చదువుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు ప్రభు. ఈ సమయంలో నా తండ్రి నీ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తున్నాం. మాతో మాట్లాడి బలపరచమని ప్రాధేయపడుతున్నా. నీ మహిమార్థమై వాడుకున్నామని ప్రభా, ఈ అంతిమ దినాల్లో ఉన్న మేము ప్రకటన గ్రంథ వర్తమానాలు విని నేను ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉన్నట్టుకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి భాగములో బలిష్ఠుడైన దేవదూత యేసుప్రభు వారు కాదు, దేవదూత అని వాక్య భాగాన్ని ధ్యానం చేశాం. రెండవ భాగము చదివేటప్పుడు, అనగా రెండవ భాగంలో చదువుతాను చూడండి. ఆయన మేఘము ధరించుకుని ఉండెను, ఆయన శిరస్సు మీద మేఘధనుస్సు ఉండెను, ఆయన ముఖము సూర్యబింబం వలె ఉండెను, ఆయన పాదములు అగ్నిస్తంభం వలె ఉండెను. పరమగీతము చదివేటప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనకు వచ్చేస్తాయి.
ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం కూడా చదివేటప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. ఆయన బలిష్ఠుడైన దేవదూత అన్నాడు. దేవదూతలను కూడా ఆమె అనకుండా ఆయన అని అనటం అన్నది వాక్యక్రమం. కాబట్టి ఎందరు తన్ను అంగీకరించెదరో వారందరూ ఆయన కుమారులనబడును అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూస్తున్నాం. కుమారులు అనబడును, కుమార్తెలు అన్న మాట కనిపించదు, కుమారులు అనబడును. కాబట్టి కుమారులుగా భావించి వాక్య భాగాన్ని చూస్తూ ఉన్నాం. దేవదూతలను కూడా మనము పురుష లింగ భేదముతో మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా యేసు ప్రభువారు ఆయన పురుషుడిగా ఆయన ఈ లోకంలో జన్మించటం అన్నది గొప్ప ధన్యత. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మేఘము ధరించుకుని ఉండెను, ఆయన శిరస్సు మీద మేఘ ధనుస్సు ఉండెను, ఆయన ముఖము సూర్య బింబములే ఉండెను, ఆయన పాదములు అగ్నిస్తంభములే ఉండెను అని ఆ దేవదూత గురించి మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇవన్నీ కూడా యేసుప్రభు వారి యొక్క ఆయన ఆకర్షణ, యేసుప్రభు వారి యొక్క రూపము, యేసుప్రభు వారి యొక్క అలంకరణ ఇందులో మనకు కనిపిస్తుంది. యేసుప్రభు వారి యొక్క అలంకరణ ఎంత గొప్పది! దేవునికి స్తోత్రం. ఈ విధంగా దేవుని యొక్క వర్తమానాలను మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇంతకీ మేఘము గురించి, ఈ ధనస్సు గురించి, తర్వాత ఈ ఈ విషయాలు, కొన్ని విషయాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. అందుకే నేను పదవ అధ్యాయం రెండవ భాగము అన్నాను. ప్రియులరా, మేఘము అని అన్నప్పుడు చూడండి, యేసు ప్రభు వారు ఏ విధంగా ఎత్తబడ్డాడో దేవుని వాక్యము అనగా అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం తొమ్మిదో వచనములో ఈ విషయాలు రాయబడ్డం మనం చూస్తూ ఉన్నాం. ఒకటవ అధ్యాయం తొమ్మిదో వచనములో అనగా దేవదూతలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు. ఐదు వందల మంది విశ్వాసులు ఉన్నారు. యేసుప్రభు వారి శిష్యులు ఉన్నారు. యేసుప్రభు వారు ఈ లోకంలో నలభై దినాలు ఇక్కడ ఉన్నాడు. అనగా ఆయన మృతుడై తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఈ భూమి మీద యేసుప్రభు వారు ఉన్నాడు. ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, తొమ్మిదో వచనాన్ని వాక్య భాగాన్ని చూస్తే ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను అని చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. వారందరూ చూస్తూ ఉన్నారు. యేసుప్రభు వారు తన కార్యాన్ని భూమి మీద నెరవేర్చాడు. అలా చేసిన తర్వాత ప్రియులరా, యేసుప్రభు వారిని ఒక మేఘము వచ్చి అలా కొనిపోయెను అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. మేఘము వచ్చి కొనిపోయాను.
మేఘాలు ఉన్నాయి ఆకాశంలో. వర్షం పడేటప్పుడు కొన్ని మేఘాలు వస్తాయి, అది ఆవిరి కలిగినటువంటి మేఘాలు. ప్రతిసారి మనం ఎప్పుడు చూసినా మేఘాలు కనిపిస్తూనే ఉంటాయి. ప్రియులరా, మేఘం వచ్చినది, మేఘమైన ఎత్తుకుని పోయింది. ఈ వాక్యమే కాదు, బైబిల్ గ్రంథంలో చాలా చాలా విషయాల్లో మనం గమనించినప్పుడు యేసు ప్రభువారు బ్యాప్టిజం పొందినటువంటి సమయంలో కూడా అక్కడ కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఏమిటనగా ఆ మేఘములో నుండి ఒక స్వరము ఏ విధంగా వినపడుతుంది, పరిశుద్ధాత్మ పావురం వల్లే వినపడుతుంది. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి, అది నేను తర్వాత చెప్తాను, గమనించండి. కాబట్టి అనగా మేఘములో నుండి ఆయన మాట్లాడడం, తర్వాత మేఘం వచ్చి ఆయన కొనిపోవడం. యేసుప్రభువారు ఎత్తబడుతున్నాడు మేఘాల మీద, అనగా మేఘం ఆయన ఆవరించింది. మనం బస్సు ఎక్కుతాం, ట్రైన్ ఎక్కుతాం. బస్సు ట్రైన్ ఎక్కినలాగానే కాదు ఈ ఆరోహణం, ఇది ఒక అద్భుతమైనటువంటి. యేసుప్రభు వారు వెళుతూ ఉండగా, అంటే యేసుప్రభు వారు వెళ్ళే ముందుగా మేఘం వచ్చింది, తర్వాత ఆ మేఘములో ఆనందముగా ఆయన ఎత్తబడేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయానికి వస్తే ప్రభు బిడ్డల గురించి కూడా, ప్రభు బిడ్డలు ఏ విధంగా ఎత్తబడతారో అనేటువంటి లేఖన భాగాలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. వారు ఎత్తబడేటువంటి విషయంలో కూడా ఇక్కడ ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగం నాలుగు పదిహేడులో, ఆ మీదట సజీవలమై నిలిచి ఉన్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదు. కాగా మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందాం. యేసు ప్రభు వారు ఏ విధంగా ఎత్తబడ్డాడో మనం చూచాం, మేఘం వచ్చిన విధానాన్ని చూస్తాం. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు బిడ్డలు కూడా ఎత్తబడే విధానంలో మేఘాలు ఉంటాయి. నేను అదే చెప్పాను, ఫ్లైట్లో ఎత్తబడినట్టు కాదు, బస్సులో ప్రయాణం చేసినట్టు కాదు, రైల్లో ప్రయాణం చేసినట్టు కాదు. ఎందుకంటే వీటికి ఇంధనం ఉండాలి. కానీ ప్రభు యొక్క రాకడ దినాన్న సంఘం ఎత్తబడేటప్పుడు యేసు ప్రభు వారు ఇంధనముతో ఎత్తబడలేదు, మేఘాలకి ఇంధనం లేదు. కానీ ఒక అందముగా పరలోక దర్శనముతో యేసు ప్రభు వారు ఎత్తబడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మేఘాల మీద ఆయన కొనిపోబడెను, తర్వాత మేఘాల మీద కూడా మనం కూడా కొనిపోబడతాం అన్న లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియులరా, ఎందుకనగా ఈ వాక్యాలు ధ్యానము అవసరం కనుక చదువుతున్నాం. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా ఈ వాక్య భాగం మనం చూడగలం. యేసు ప్రభు యొక్క రాకడ దినాన ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్.
ఎలా రాబోతున్నాడు యేసు ప్రభు వారంటే ఆయన మేఘారుడై రాబోతూ ఉన్నాడు. ఆయన మేఘారుడై రాబోతూ ఉన్నాడు అని చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆకాశము భూమి ఆయనదే కదా. ఆయన ఏ విధంగా సముద్రం మీద నడిచాడో బైబిల్ గ్రంథంలో గలిలయ సముద్రంలో నడిచాడో మనం ఎరుగుదాం. ఆయన ఏ విధంగా ఎత్తబడ్డాడో అది అపొస్తల కార్యములు మనం చూచాం. సువార్తలు కూడా చివరి భాగంలో ఉంది, యేసు ప్రభువు ఎలా ఎత్తబడ్డాడో. ప్రభువు నమ్ముకున్నటువంటి మన యొక్క నిరీక్షణ కూడా అలా ఉండాలి. ప్రభువు నమ్ముకున్న వారు భూమి మీద ఉన్న వాటిని ఆశించడం కాదు, భూమి మీద హత్తుకొని ఉండడం కాదు. ఈ రోజున రోగాలు వచ్చి బాగలేక కొన్ని పరిస్థితుల్లో అర్థం కాక భూమి మీద ఏమున్నది, ఏమి తీసుకుపోయేది లేదే అనేటువంటి పరిస్థితుల్లో ఆందోళన చెందినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. రకరకాల వ్యాధులు, క్యాన్సర్, ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఎన్నో వస్తూ ఉన్నాయి. చివరి దశలో దేవుడు అంటే ప్రయోజనం లేదు. ప్రియులరా, నీకు ఆయుస్తున్నప్పుడే చక్కగా ఈ లోకాన్ని ఆధ్యాత్మికంగా అనుభవించాలి. నీ కంటితో, నీ మోకాళ్ళతో, నీ మాటలతో ప్రభునామాన్ని ఘనపరచాలి. నీ పాటలతో, నీ వాక్యముతో ప్రభునామాన్ని ఘనపరచాలి. దేవుని యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది కాబట్టి తెలుసుకోవాలి ప్రభు యొక్క రాకడ దినాలు. కాబట్టి ఎత్తబడేటువంటి గుంపులో మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపం చేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇలా జ్ఞాపం చేసుకున్నప్పుడు మేఘము అన్న వాక్య భాగాన్ని చూస్తూ ఉన్నాం. మేఘములో ఎవరి సన్నిధి ఉన్నదనగా దేవుని సన్నిధి ఉన్నది. మేఘాలు, ఈ మేఘాలు ఉన్నాయి కాదు, ఈ మేఘాలు చెప్పాను కదా, ఆవిరితో కూడుకున్నటువంటి మేఘాలు, పొగ, అలా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ మేఘము ఎలా ఉన్నది? ఈ మేఘము అంటే నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో దేవుని యొక్క వాక్యంలో చూస్తే మోషే కాలములో ఆ మేఘాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనములో చూడండి, మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను అని చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. సీనాయి కొండ మీదకి అక్కడ అక్కడ మోషే వెళ్ళగానే, ఆ సీనాయి కొండ మీదకి మోషే వెళ్ళగానే మేఘము కమ్మెను అన్న లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియులారా, మేఘము దేవుని సన్నిధి. మేఘములో నుండి ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. మందిరము కట్టనప్పుడు అలనాటి దినాల్లో ఏ విధంగా దేవుడు వారిని దర్శించేవాడంటే ఆ మందస్సం మీదిగానే వచ్చేవాడు. అంటే వారి యొక్క బలి అర్పణ, వారి యొక్క ప్రార్థన విని ఆ మేఘం అక్కడికి వచ్చేది.
ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలను ఆయన నడిపించేటప్పుడు రాత్రి వేళ అగ్నిస్తంభముగాను పగటి వేళ మేఘస్తంభముగాను నేను ఉన్నాను అన్నమాట. నిర్గమకాండంలో చాలా విషయాలు ఉన్నాయి. అక్కడ దేవుని అగ్ని చూడండి, ఆ ఆ మేఘములో అగ్ని కూడా ఉన్నది. అనగా అగ్ని అనగా దేవుని సన్నిధి. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఏ అగ్నితో అయితే మోషేతో దేవుడు మాట్లాడాడో, దేవుడు గొప్పవాడు కదా, సూర్యునే మనం చూడలేకపోతున్నాం. అలాంటి పరిస్థితి అలాంటి పరిస్థితి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మేఘము అన్న దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. మేఘాలలో మేఘాలలో ఆయన మే ఆయన ఆయన మేఘము ధరించుకుని ఉండెను, అది దూత గురించి. తర్వాత ఆయన యొక్క శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను అని చూస్తున్నాం. ధనుస్సును మనం చూస్తూ ఉన్నాం, ఇంద్రధనుస్సును మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారి మీద అయితే ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. యేసు ప్రభు వారి మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. అయితే యేసు ప్రభు వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలుసా? దేవుని వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం చదివితే దేవుని యొక్క వాక్యం అర్థమవుతుంది. ఆయన లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, ఆయన మరణాన్ని జయించాడు, సమస్తాన్ని జయించాడు. రెండవ అధ్యాయంలో హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం తొమ్మిదవ వచనం నుంచి మనం చదివితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడిగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎలాగా ఆయన చూస్తున్నామంటే ఆయన్ను కిరీటము ధరించినటువంటి వారిగా ఆయన చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కిరీటము ధరించినటువంటి వారిగా ఆయన చూస్తూ ఉన్నాం. గమనించండి, కిరీటము ధరించిన వారిగా ఆయన చూస్తున్నాం. యేసు ప్రభు వారిని అలా చూస్తాం. ఆయనకి ఏ కిరీటం ఉన్నదో ఆయన దేవదూతలకు, ఆయన బిడ్డలకు, విశ్వాసాలకు కూడా అదే అనుభవం ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. గమనించండి, మేఘము అన్నప్పుడు ఇది యేసు ప్రభు వారికి సంబంధించినటువంటి విషయం. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, పాదముల గురించి, ఆయన ముఖము గురించి కొన్ని విషయాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు ఒకటవ అధ్యాయం ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము ఇక్కడ పదిహేనవ వచనం నుంచి మనం చూస్తే పద్నాలుగవ వచనం నుంచి చాలా విషయాలు ఉన్నాయి. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వలములే ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జలప్రవాహ ధ్వని వలె ఉండెను. చూడండి, ఆయన పాదములు, ఆయన నేత్రములు ఇలా మనం చూస్తూ ఉన్నాం. పదహారవ వచనంలో మనం చూస్తే ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశిస్తున్న సూర్యుని వలె ఉండెను అని చూస్తాం.
ప్రియులరా, ఇంద్రధనుస్సు ఆయన ధరించుకుని ఉన్నాడు. ఈ లోకంలో ముళ్ళ కిరీటం పెట్టారు, ఇంద్రధనుస్సు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయాన్ని మనం అక్కడ చదువుకున్నాం. ఏ విధంగా మహిమా ప్రభావములతో సింహాసనమును ఆయన ఆయనకు ఆ సింహ ఆయనకు కిరీటము ధరించినటువంటి వారిగా యేసుప్రభు వారిని చూచి చూచినటువంటి విధానము పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ తెలియపరిచినటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయనకి కిరీటం ఉన్నది, ఇరవై నలుగురు పెద్దల కిరీటాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో జీవ కిరీటం అని ఇలా కిరీటాల గురించి ఇంకా కొన్ని కొన్ని విధాలుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ కిరీటాలు ఎవరికనగా దేవుని బిడ్డలు. అయితే పరలోకములో ఆ కిరీటాలను కింద వేసేస్తారు. అంటే నీవే అర్హుడవు, నీవే యోగ్యుడవు, నీవే గొప్పవాడవని ఆయన ఆరాధన చేస్తారు. గమనించండి ప్రియులరా, అతిశయ కిరీటం, వాడబారని కిరీటం, మహిమా కిరీటం, జీవ కిరీటం, ఇలా రకరకాలుగా. మరణ కిరీటాన్ని ఎవరు కోరుకోరు. ఎవరైనా కోరుకుంటారా? కోరుకోరు. కానీ ముళ్ళ ముళ్ళ కిరీటం ఎవరు కోరుకోరు. ముళ్ళ కిరీటాన్ని యేసుప్రభు వారు కోరుకున్నాడు. కారణం ఏంటనగా నీవు నేను చేసిన పాపాల నిమిత్తమై ఆయన తలలో రక్తం అలా చిందించబడి ఉన్నది. ప్రియులారా, ఈ వాక్య భాగంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఎలా ఆయన ముఖము తేజస్సుతో ప్రకాశిస్తున్న సూర్యుని వల్లే ఉండెను అన్న వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. గమనించండి, ఇలా ఆయన యొక్క రూపాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇలా ఆయన రూపం ఉన్నది. ఇక్కడ కూడా మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో దేవుని వాక్యం అంటే పేతురు చూస్తాడు కదా, ఆ సీనాయి రూపాంతర కొండ మీద, సీనాయి కొండ అంటారు, ఆ రూపాంతర కొండ మీద జరిగేటువంటి సన్నివేశాన్ని మనం ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. యేసుప్రభు వారు ఎలా ఉన్నాడు అంటే చూడండి, పదిహేడవ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. అయితే పదిహేడవ అధ్యాయం రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను అన్న వాక్య భాగాన్ని చూస్తున్నాం. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, అంటే ఆయన ఏ రూపాన్ని కలిగి ఉన్నాడో, ఆయన ఎలా ఉన్నాడో అలానే ఆయన బిడ్డలు ఉంటారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలానే ఉంటారు అన్న వాక్యం. ఆయన మేఘము ధరించెను, ఆయన తల మీద ఇంద్రధనుస్సు ఉండెను, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉండెను, ఆయన పాదములు అగ్నిస్తంభం వలె ఉండెను అని అన్నప్పుడు దేవుని బిడ్డలకు కూడా ఇవన్నీ కూడా బైబిల్ స్టడీ చేస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ఏమైతే కలిగి ఉన్నాడో ఆ వెలుగును, ఆ అర్హతను వారికి కూడా ఇస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆయన కిరీటాన్ని ధరించాడు. ఆయన కిరీటాలు కూడా జయించినటువంటి వారికి కిరీటాలు ఇచ్చేవాడిగా ఆయన చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఆ బలిష్ఠుడైన దూత అనుకున్నాం కదా, ఆ దూత యొక్క ఆ క్రమము అలా ఉన్నట్టుగా బైబిల్ చూస్తున్నాం. ఎందుకంటే ప్రభు రాబోయేటువంటి దినాల్లో ఆయన రాబోతున్నాడు కదా భూమి మీదకి. రాబోయేటువంటి దినాల్లో ఆయన ఒకడే రాడు, దూతలు కూడా ఆయన ముట్టి వస్తారు. ఆయనకు ఒకటే కాదు, ఆయనకు సింహాసనం ఆయన దూతలకు కూడా, ఆయన బిడ్డలకు కూడా. చూడండి, ఆయన ఒకడే కాదు ఖడ్గం ధరించుకునేది, అక్కడ దేవదూతలు కూడా ఖడ్గం ధరించుకుని వస్తున్నట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, మనిషి కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోవచ్చున్నాడు, అప్పుడు ఆయన ఎవరి క్రియల చొప్పున వానికి ప్రతిఫలము ఇచ్చును. దేవునికి స్తోత్రం. ప్రియులారా గమనించండి, మనిషి కుమారుడు ఆయన తన దూతలతో కలిసి రాబోతూ ఉన్నాడు. అప్పుడు ఎవరికి ఏ ప్రతిఫలం ఇవ్వాలో ఆ ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, ఆ దూతలు ఆ పని చేస్తారు. ఇక్కడ బలిష్ఠుడైనటువంటి దేవదూతను చూస్తున్నాం. ఆ దేవదూత చేసేటువంటి పనిని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క రాకడ దినాన్న ఎలా ఉంటాడు ఆయన, ఆయన దూతలు ఎలా ఉంటారు కనుక ఆయన గురించే కాకుండా ఆయన దూతల గురించి కూడా మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం ఇక్కడ చూడగలం. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగము రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో పౌలు గారు, ఇది మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. రెండవ తెస్స మొదటి అధ్యాయంలో ఆరు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. అక్కడ ఆరు ఎనిమిది కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుతున్న మీతో మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ప్రియులారా చూడండి, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై. ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మొదటి భాగంలో మనం చూస్తున్నాం. అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై ఆయన పాదములు ఎలా ఉంటాయి? అగ్ని స్తంభంలాగా ఉంటాయి. ఆయన ముఖం ఎలా ఉంటుంది? సూర్యుని వలె ఉంటుంది. ఆయన దూతలతో రాబోతూ ఉన్నాడు, భూమి మీదకి తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ఆ తీర్పు గురించే ఈ ప్రకటన గ్రంథం ఈ భాగాల్లో మనం ఆ మొదటి శ్రమ, రెండో శ్రమ, మూడో శ్రమ అనుకున్నాం. ఆ భాగమైనటువంటి విషయాలు కాబట్టి జ్ఞాపం చేసుకున్నాం. ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు.
ప్రియులరా, ఆయన ప్రభు యొక్క రూపం ఎలా ఉన్నదో, అలంకరణ ఎలా ఉన్నదో, ఆయన బిడ్డల అలంకరణ. ఆయన వస్త్రాలు తెల్లగా ఉన్నాయి అన్నప్పుడు ఆయన బిడ్డల యొక్క వస్త్రాలు కూడా తెల్లగా ఉన్నాయి. ఆయన గుర్రాన్ని ఎక్కువ వస్తున్నాడు అన్నప్పుడు ఆయన బిడ్డలు వారు కూడా మహాసేన కలిగి గుర్రాన్ని ఎక్కువ వస్తూ ఉన్నారు అనేటువంటి వాక్య భాగాన్ని చూస్తున్నాం. గమనించండి, ఆయన రూపాన్ని ఆయన బిడ్డలు కూడా కలిగి ఉన్నారు. జ్ఞాపకం చేసుకుని ప్రియులరా, వాక్యం వింటూ ఉన్నారా? వాక్యాన్ని వినాలి, వాక్య ప్రకారం జీవించాలి. కేవలం వినడం మర్చిపోవటం కాదు. యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించే దేవుడు, మమ్మల్ని మనల్ని రక్షిస్తున్న దేవుడు, కాపాడే దేవుడు. ఆయన వచ్చే దినాన ఆయన రూపం కలిగి ఉండాలి. ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయంలో రెండవ వచనంలో ఆయన ఎలా ఉన్నాడో ఆయన బిడ్డలు కూడా ఆయన రాకడ దినాన ఆయన పోలి ఉంటారు అన్న వాక్య భాగం రాయబడి ఉంది. ఆయన ఆయన పోలిక దేవదూతలకు ఉన్నది, ఆయన పోలిక ఆయన నమ్మిన వారికి ఉన్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధులు గొప్పవారు, నరకము నుంచి తప్పించబడినటువంటి వారు, దేవుని యొక్క సింహాసనాన్ని అధిరోహించినటువంటి వారు, దేవుని కుడిపార్శ్వమున కూర్చుండగలిగినటువంటి వారు, వారికి మరణము లేకుండా నిత్య జీవాన్ని కలిగినటువంటి వారు. ప్రభువుని ఎరగినటువంటి వారికి భాగ్యము లేదు, వారు నిత్యాగ్నికి వారు వెళ్ళిపోతారు. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఈ వాక్యాన్ని అంగీకరించి ప్రభు కొరకు జీవించాలని నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.